Hello friends, నేను మీ Andhra Telangana weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది మరియు రాబోయే రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే నైరుతి బంగాళాఖాతంకి ఆనుకొని రాయలసీమ మీదుగా ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు అక్టోబర్ పదమూడవ తేదీ పద్నాలుగు పదైదు ఈ మూడు రోజుల పాటు రాయలసీమ జిల్లాల్లోన మరియు కోస్తాంధ్ర జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది మరియు ఏ జిల్లాల్లో మనకు తక్కువ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ఇక్కడ ప్రస్తుతానికి నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకు కడప జిల్లా కావచ్చు మరియు నంద్యాల జిల్లా మరియు కర్నూలు, అనంతపురం, సత్యసాయి, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో మనకు వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు ఈ వర్షాలు ముఖ్యంగా అక్టోబర్ పదమూడు, పద్నాలుగు, పదైదు ఈ డేట్ల మధ్య మనకు నైరుతి బంగాళాఖాతం నుంచి మనకు ఉత్తర తమిళనాడు మరియు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ మీదుగా ఒక ఉపరితల ద్రోణి కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. దీని ప్రభావంతో వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనకు తూర్పు రాయలసీమ జిల్లాలు, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో చాలా ప్రదేశాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఒక గద్వాల్ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు మరియు నారాయణపేట్, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో కూడా మనకు ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. మరియు మనకు అక్టోబర్ పదమూడవ తేదీ నుంచి అంటే ఈ రోజు నుంచి మనకు తూర్పు గాలులు పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది. అంటే నార్త్ ఈస్ట్ గాలులు మన మన తెలుగు రాష్ట్రాల వైపు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి మాత్రం మనకు తూర్పు గాలులు మాత్రం పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది. మనము ఇక్కడ గమనించుకోవాల్సింది ముఖ్యమైన టాపిక్ ఇక్కడ ఒక్కసారి పరిశీలిస్తే మనకు ఈ మోడల్ చూపించినట్టు వర్షాలు పడవు. ఎందుకంటే మనకు ఆల్రెడీ మాన్సూన్ అనేది వీక్ అయిపోయింది, చాలా బలహీనపడడం వల్ల మనకు ఈ మోడల్స్ చూపించినట్టు మనకు వర్షాలు అన్ని ప్రదేశాల్లో పడవు. జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదవుతుంటాయి. ఆ వర్షాలు ఇది కూడా చివరి వర్షాలు మనకు నైరుతి ఇంకా ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో కురిసే వర్షాలు కూడా ఆఖరి వర్షాలనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఆల్రెడీ నైరుతి అనేది మన తెలంగాణ వరకు వీక్ అయిపోయింది. ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో కూడా మనకు వచ్చే మూడు రోజుల తర్వాత నుంచి పూర్తిగా ఈ నైరుతి వీక్ అయ్యే వీక్ అయిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి మాత్రం మనకు తూర్పు గాలులు పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది. మనకు ఈ తూర్పు గాలుల ప్రభావంతో మరియు నైరుతి బంగాళాఖాతంకి ఆనుకొని మన రాయలసీమ మీదకు మరియు ఒక తమిళనాడు కావచ్చు, రా దక్షిణ రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రాల మీదుగా ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగడం వల్ల మనకు ఈ వర్షాలు తూర్పు గాలుల ప్రభావంతో ఈ వర్షాలు రాయలసీమ జిల్లాల్లో కానీ మరియు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మరియు దక్షిణ కోస్తాంధ్రాలు నెల్లూరు కావచ్చు, ప్రకాశం, మనకు ఒంగోలు ప్రాంతాల్లో కూడా ఈ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు మనకు ఈ ఉత్తరాది నుంచి వస్తున్న పొడిగాలుల వల్ల ఇన్ని రోజులు మాత్రం మనకు సముద్రానికి దగ్గర ఉన్న ప్రాంతాల్లోనే వర్షాలు నమోదయ్యాయి. లోపల ఉన్న ప్రాంతాల్లో తక్కువ వర్షాలే నమోదయ్యాయి. అంటే మనకు రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు ఇంతకాలంగా అక్కడక్కడ నమోదయ్యాయి. కానీ కొన్ని కొన్ని ప్లేసుల్లో మాత్రం వర్షాలు రాయలసీమ జిల్లాల్లో కూడా తక్కువగా నమోదైనట్లు మనకు మోడల్స్ కూడా చూపిస్తున్నాయి. మరియు మనకు రైన్ఫాల్ డేటా కూడా చూసుకుంటే లోపల ఉన్న ప్రాంతాల్లో తక్కువ వర్షాలే నమోదయ్యాయి. కొన్ని కొన్ని మండలాల్లో వర్షాలు నమోదైనా కొన్ని మండలాల్లో తక్కువ వర్షాలే మనకు ఈ నైరుతి నిష్క్రమించే సమయంలో మాత్రం తక్కువ వర్షాలే నమోదయ్యాయి. కానీ ఇప్పటి నుంచి అంటే ఈ రోజు నుంచి కొంచెం బెటర్ పరిస్థితులు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. అంటే మనకు పదమూడు నుంచి కొంచెం బెటర్ పరిస్థితులే వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు నార్త్ ఈస్ట్ గాలులు పుంజుకోవడం వల్ల మనకు బంగాళాఖాతం నుంచి తేమ రావడం వల్ల మనకు ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. కానీ ఈ వర్షాలు అన్ని ప్లేసుల్లో భారీగా నమోదు కావు. కొన్ని కొన్ని ప్లేసుల్లో వర్షాలు నమోదైతే ఇప్పుడు కొన్ని మండలాల్లో ఎక్కువ వర్షాలు నమోదైతే కొన్ని మండలాల్లో మండలాల్లో డ్రైగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మాన్సూన్ అనేది మనకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ బలహీనపడిపోయింది. అంటే ఇంక మిగతా టెన్ చివరి ఇప్పుడు నైరుతి అంటే మనకు చివరి స్థాయిలో ఉన్నామంటే ఇంక లాస్ట్ ఈ ఉపరితల ఆవర్తనం మనకు లాస్ట్ ఇంకా. ఎందుకంటే ఈ రోజు నుంచి మనకు ఆల్రెడీ తూర్పు గాలులు పుంజుకుంటున్నాయి కాబట్టి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మనకు వచ్చే ఒక వారం రోజుల్లో మనకు ఈశాన్య ఋతుపవనాలు కూడా మన దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కానీ మన తమిళనాడు తమిళనాడు కూడా తాకే అవకాశాలు కనిపిస్తుంది. మనకు అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో మనకు బంగాళాఖాతంలో ఒక వాయుగుండం కూడా ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఆ వాయుగుండం కూడా మన ఆంధ్రప్రదేశ్ వైపు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది మనకు కరెక్ట్ మాన్సూన్ వచ్చే టైంలో ఈ వాయుగుండం వస్తుంది కాబట్టి ఈ వాయుగుండం బలపడడానికే ఎక్కువ అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇలాంటి వాయుగుండాలు మనకు మాన్సూన్ టైంలో వచ్చే వాయుగుండాలకు మాత్రం చాలా పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకు బలపడే శక్తి ఈ తుఫాను స్థాయికి కూడా బలపడే శక్తి కూడా ఈ వాయుగుండాలకు ఉంటుంది. ఖచ్చితంగా ఒక అల్పపీడనం మనకు ఇరవై ఇరవై ఒకటి ఆ డేట్ల మధ్య ఒక అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడి అది వాయుగుండం స్థాయికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకు ఈ నెల ఇరవై తర్వాత అంటే మూడో వారంలో మాత్రం ఒక వాయుగుండం మన బంగాళాఖాతం నుంచి వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఇది అండి ఇవాళకి ఉన్న వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.